రాష్ట్ర విభజన తీరుపై తాను సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్పై కేంద్రం నుంచి అఫిడవిట్ వేయించడంతో పాటు జగన్ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం వేసిన అఫిడవిట్ ని కొనసాగిస్తూ ప్రభుత్వం వాదనలు వినిపించేలా చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ కుమార్ విజ్ఞప్తి చేశారు. అన్యాయంగా ఏపీ విభజన బిల్లు ఆమోదం పొందిన నాటి నుంచి పార్లమెంట్లో చర్చకు నోటీసు ఇవ్వాలని కోరుతూనే ఉన్నాయని, రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన చంద్రబాబుకి, రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్ కి కూడా ఈ మేరకు విజ్ఞప్తి చేసినా ఫలితం లేకుండా పోయిందని ఆయన అన్నారు. ప్రతి ఏటా ఇదే తేదీన ప్రెస్ మీట్ పెట్టి మనకు జరిగిన అన్యాయంపై పార్లమెంట్లో చర్చ జరిపించాలని కోరుతూనే ఉన్నానని ఆయన గుర్తు చేశారు. పార్లమెంట్ తలుపులు మూసేసి అన్యాయంగా విభజన బిల్లు ఆమోదించి నేటికి పదకొండు ఏళ్లు పూర్తయిన సందర్భంగా స్థానిక ప్రకాశం నగర్ ధర్మంచర హాలు పైన గల బుక్ బ్యాంకులో మంగళవారం అల్లు బాబీతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కావటం, కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏకు కీలక మద్దతుగా ఉన్న పవన్ కళ్యాణ్ వలన ఫలితం ఉంటుందని, పైగా ఇదే తగిన సమయమని భావిస్తున్నానని ఉండవల్లి అన్నారు. ఇప్పటికే గత డిసెంబర్లో పవన్ కి లేఖ రాశానని ఆయన గుర్తు చేశారు.
నేను రెండు వేల పదిహేను పద్దెనిమిదో తారీఖు నుంచి మొదలుపెట్టాను. ఇది గుర్తుందిగా మీకు. జాంపేట ఉమారామలింగేశ్వరరావు కళ్యాణ మండపం పక్కన మన ఆఫీస్లో ఉన్నప్పుడు సంవత్సరం అయింది. ప్రతి సంవత్సరం ఇదేదో ఒక ఫార్మాలిటీ, అందరం మర్చిపోయినా మనం మర్చిపోకూడదు రాజమండ్రి వాళ్ళం అని పెడుతూనే వచ్చాను పదకొండేళ్ళు. ఇప్పుడు మాత్రం ఆశ వచ్చింది, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇందులో ఈ ప్రభుత్వంలో పార్ట్నర్గా ఉన్నాడు, ఆయన ఇంపార్టెంట్ పార్ట్నర్గా ఉన్నాడు. ఆయన ఆయన ఒక్కసారి ఆ సినిమా ఇది తిప్పుతారు కదా, రింగులు రింగులు తిప్పితే ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు. ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళండి అని మొన్న డిసెంబర్ ఆరో తారీఖు, అంటే రెండు నెలలు అయింది, డిసెంబర్ ఆరో తారీఖున ఇంకో లెటర్ రాశాను. ఆ లెటర్ మీకు అందరికీ వచ్చే ఉంటుంది. వెంటనే మీకు పంపాను, రెండు రోజులు ఆగి దుర్గేష్ చెప్పాను, ఇదిగో లెటర్ పంపుతున్నాను, ఇది పవన్ కళ్యాణ్ గారు ఆయన మామూలుగా ఇలాంటి లెటర్లు బోల్డ్ వస్తూ ఉంటాయని పక్కన పారేస్తాడేమో అని దుర్గేష్కి ఒక కాపీ పంపి పంపించాను. ఆ లెటర్లో క్లియర్గా ఆయన ఎందుకు దీనికి నిలబడవలసి వచ్చి ఇప్పుడు మీకు చెప్పిందంతా లెటర్లో చెప్పాను. ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ గారిని కోరేది ఏంటంటే, ఇంక రెండు రోజులు అసెంబ్లీ ప్రారంభమవుతుంది. ఈ అసెంబ్లీ ప్రారంభమైనప్పుడు అందరూ కలుస్తారు. మీ ప్రమేయం లేకుండా అసెంబ్లీ ఏం జరగదు. ఖచ్చితంగా ఆ రోజున మనం ఏమనుకున్నాము, ఏపీ రీఆర్గనైజేషన్ చేయటం పార్లమెంట్లో లోక్సభలో మనకు జరిగినటువంటి తీవ్రమైన అవమానం. ఎందుకంటే మీరందరూ ఎంత ఉద్యమం చేశారో మీకు తెలుసు, మీరే సాక్షులు. అన్ని పేపర్లు, అన్ని టీవీ ఛానల్స్, అన్ని కాలేజీలు, అన్ని స్కూళ్ళు, ఎన్జిఓలు, లాయర్లు, మేము పొలిటీషియన్స్ మాకైతే రోజు మాకు చీ చీ చేత్కారాలు, బూతులు తిట్టించుకోవడాలు. ఇంత జరిగిన తర్వాత అయిపోయింది, ఒక్క నిమిషంలో తలుపు మూసి అయిపోయింది పొండంటే మళ్ళీ నోరెత్తేవాడు లేకుండా పోయిందంటే ఇంక స్టేట్కి ఎవడన్నా ఎందుకు చేస్తాడు?
మనం నిలదీయడం, ఈవేళ కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, బూతులు తిట్టుకోవడాలు ఏం అక్కర్లే. పాయింట్ ఉంటే వీళ్ళు వదలరురా, నిలదీస్తారంతే. ఎంతకాలం అయినా సరే దీన్ని వదలరు అనేటువంటిది ఒక వెళ్ళాలి. ఒక ఆంధ్రాలో కూడా మగాడు ఉన్నాడు రా, ఇదిగో వచ్చాడు పవన్ కళ్యాణ్. జగన్మోహన్ రెడ్డి టైంలో అవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారి టైంలో అవ్వలేదు. పవన్ కళ్యాణ్ వచ్చేటప్పటికి దీని మీద వెంటనే స్టార్ట్ అయింది యాక్టివిటీ. కేంద్రం మీకు బీజేపీ కూడా మీతో పార్ట్నర్, ముందు దాంట్లో ఎఫిడవిట్ వేయమనండి, లీగల్గా వేసి తీరాలి. నా నా కెపాసిటీ సరిపోక ఇక్కడ నా పాత్రలో ఎవడన్నా పెద్ద అడ్వకేట్ ఏ కపిల్ సిబల్ లాంటి వాడో, మీ సిద్ధార్థ లూథ్రా లాంటి వాడో, మొన్న వచ్చినటువంటి ముకుల్ రోహత్గి లాంటి వాడో ఉంటే కోర్టును బట్టి కడిగేస్తారండి. చరిత్రలో మన మీద పడ్డ వీళ్ళని ఏం చేసినా వీళ్ళేం తిరగబడరా అనేటువంటి మార్క్ ఏదో పడిందో అది తప్పది. ఈవేళ పవన్ కళ్యాణ్ గారి మీద నాకు ఎందుకు నమ్మకం ఉందంటే, మేము నాతోటి ఆయన చాలా డీటెయిల్డ్గా మాట్లాడాడు. ఆయన డెఫినెట్గా ఈ రోలో మనిషి కాదు, కొత్త మనిషి. కొత్త మనిషి కాబట్టి చట్ట ప్రకారం మాట్లాడచ్చు. నెక్స్ట్ ఆయనకి ఏవి కూడా దాన్ని ఏమంటారంటే స్కెలిటన్స్ ఇన్ కబోర్డ్స్ అంటారు. అంటే మనకేమన్నా అస్థిపంజరాలు ఉంటే వెనకాల బీరువాలో, అంటే దాని అర్థం ఏంటంటే మన వెనకాల ఏమన్నా స్కాములు, మన వెనకాల ఏమన్నా కేసులు ఇలాంటివి ఉన్నాయనుకోండి, అది విప్పి తీస్తారని మాట్లాడకుండా ఊరుకుంటారు. కంగారు పడి ఎందుకు వచ్చింది మనం ఇదేదో అడిగామనుకో గట్టిగాను, సరే తేలుద్దాం, కానీ మరి దాని సంగతి ఏంటంటే అయ్యి బాబోయ్, నాకు తెలిసి పవన్ కళ్యాణ్ మీద ఏమీ లేవు. డెఫినెట్గా పవన్ కళ్యాణ్ ఇందులో చొరవ చూపిస్తారని నమ్మకంతో ఈవేళ కొంచెం గట్టిగా మాట్లాడతాం. లేకపోతే ఐదు నిమిషాల్లో పదకొండేళ్ళు అయింది బాబు అంటే మీరు ఇదేనా గొడవ అని పార్టీ పీకేద్దరు. ఈ గొడవేనండి, ఇది ఎప్పుడు చెప్పే గొడవే కదా. కానీ పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా ఏమంటానికి లేదు, బీజేపీ వాళ్ళే ఎక్కువగా ఈ పది పదకొండేళ్లలో జరిగింది తప్పు అని ఎక్కువగా పార్లమెంట్లో చెప్పింది బీజేపీ వాళ్ళే.